నమస్కారాలు. పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు తారీఖు నాడు శనివారం నాడు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రాంజల్ల చెరువుని సందర్శించడం జరిగింది. ఆ రోజు అక్కడున్న సమస్యల్ని ఏదైతే మంచినీళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉన్నాయో వాటి మీద గత ప్రభుత్వములో ఉన్న అధికారులు దాని మీద శ్రద్ధ వహించలేదని చెప్పి అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, నేను కూడా మా నాయకులతో పాటు మా కౌన్సిలర్తో పాటు అక్కడ పోయి మొత్తం అక్కడ కింద ఉన్న పరిస్థితి ఏమని అబ్జర్వ్ చేసిన తర్వాత రాంజల్లలో ఉన్న నీరు మొత్తంగా క్లీన్ చేయాలని చెప్పి పాత నీరంతా తీసేసి కొత్త నీరుని ఉపయోగించుకొని, వర్షాలు బాగా వస్తాయి ఈ సంవత్సరము, మాన్సూన్ కూడా బాగుంది కాబట్టి కొత్త వర్షాలు వచ్చినప్పుడు ఆ నీరును స్టోర్ చేసుకొని ఆదోని పట్టణ ప్రజలకు ఉపయోగకరంగా చేయాలని చెప్పి ఆ రోజు మున్సిపల్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఎమ్మెల్యే గారు కూడా స్పందించి అధికారులకు కూడా స్ట్రీమ్లైన్ చేసి రేపు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు. దానికి మేము హర్షం వ్యక్తం చేస్తూ, నేను మున్సిపల్ అధికారులతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఇరవై రోజుల్లో మొత్తంగా ఆ వాటర్నంతా తీసేస్తామని, ఇరవై రోజుల టైం లోపల అయిపోతుందని చెప్పారు. దాన్ని ఎమ్మెల్యే గారు కూడా ఇంకా వాళ్ళకి ఆఫీసర్లకి గట్టిగా దాన్ని స్ట్రీమ్లైన్ చేసి ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికన స్టార్ట్ చేయాలని చెప్పినందుకు ప్రజలు ఆ రాంజల్ల చెరువు నీళ్లు ఒక నెల లోపల మంచి వర్షాలు వచ్చి నెక్స్ట్ రేపు సీజన్కి ఆ నీళ్లు ఉపయోగపడేటట్లు జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని కూడా అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తెలుగుదేశం పార్టీ తరఫున మేము, ఎందుకంటే ఎన్డీఏ మూడు పార్టీల కలయికతో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఉన్నది. మా యొక్క పాత్ర కూడా ప్రజలు పడుతున్న ఇబ్బందులను, సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి, ఈ ఆదోని నియోజకవర్గంలో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని మేము ముందుకు తీసుకొని వచ్చి మా వంతు పాత్ర కూడా, ఎందుకంటే మా పాత్ర కూడా ఉంది కాబట్టి, మేము చేయాల్సిన, ప్రజలకు చేయాల్సిన ధర్మం ఉంది కాబట్టి మేము ఇంకా ఆదోనిలో ఉన్న సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొస్తాము. ఆదోని నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ తెలుగుదేశం పార్టీ ప్రజలకి మేలు చేసేదానికి, ప్రజలు పడుతున్న ఇబ్బందులను దూరం చేసేదానికి కూడా తెలుగుదేశం పార్టీ పాత్ర చాలా ఉంటుంది. దాన్ని మేము మా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎక్కడ సమస్య ఉన్నా కూడా ప్రజలు మాకేమన్నా సమస్యలు మీరు తెలియజేసినా, మాకు తెలిసిన సమస్యలు ఇంకా చాలా పెద్ద సమస్య ఒకటి ఉన్నది, దానికి కూడా రేపో మాపో మేము అక్కడ పోయి ప్రజల ముందు ఆ యొక్క సమస్యని పెడతాం. చాలా పెద్ద సమస్య అది. దానికి శాశ్వత పరిష్కారం చేసేదానికి కూడా ప్రజల ముందు పెడతాం. ఆ యొక్క సమస్యని పరిష్కారం చేసేదానికి ఎమ్మెల్యే గారు, మాజీ శాసనసభ్యులైనటువంటి శ్రీ మీనాక్షి నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మల్లప్ప గారు కూడా ఆ సమస్యని పరిష్కారం చేసే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా నేను తెలియజేయడం జరుగుతూ ఉంది.
శనివారం నాడు అక్కడికి మేము వెళ్ళడం జరుగుతుంది. ఆ యొక్క సమస్య ఏమనేది ఆదోని నియోజకవర్గ ప్రజలకందరికీ తెలియజేయడం జరుగుతుంది. సమస్య ఎంత పెద్ద సమస్య అనేది ఆదోని నియోజకవర్గ ప్రజలకు నేను మీడియా ద్వారా చూపించడం జరుగుతుంది. ఆ యొక్క సమస్యని యుద్ధ ప్రాతిపదికన ఎమ్మెల్యే గారు, మీనాక్షి నాయుడు గారు, మల్లప్ప గారు ఆ సమస్యని పరిష్కారం చేసేదానికి వాళ్ళంత సహకారం చేయాల్సిందిగా నేను కోరడం జరుగుతుంది. ఒక్కొక్క సమస్యల్ని ఎత్తి చూపడం, ప్రజలు పడుతున్న ఇబ్బందులను తెలియజేయడం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలుగా మా యొక్క బాధ్యత. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకిచ్చిన ఆదేశం, నిత్యం మీరు ప్రజల మధ్యన ఉండండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కార దిశగా ఎన్డీఏ కూటమి తరఫున అందరూ కృషి చేయాలని చెప్పి మాకి పైనుంచి ఆదేశాలు ఉన్నాయి. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి మన ఎమ్మెల్యే గారిని ఆదోని నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించినారు కాబట్టి ఎలక్షన్లో ఆదోని నియోజకవర్గ ప్రజలకి కూటమి తరఫున ఆదోని నియోజకవర్గ సమస్యలను పరిష్కారం చేసే విధంగా బలమైన హామీలు కూడా ప్రజలకి ఇవ్వడం జరిగింది. అవన్నిటిని కూడా ఉమ్మడిగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు చేరవేస్తాం, సమస్యల్ని పరిష్కరిస్తాం. ఎక్కడైనా స్థానికంగా మీకు ఏమన్నా సమస్యలున్నా మా తెలుగుదేశం పార్టీ మీ యొక్క సమస్యల్ని పరిష్కారం చేసేదానికి ముందుంటుంది.
అలాగే పెద్ద సమస్యలు ఏమన్నా ఉన్నప్పుడు అవి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులైనటువంటి శ్రీ మీనాక్షి నాయుడు గారి దగ్గరికి, అలాగే గౌరవనీయులు ఎమ్మెల్యే గారైనటువంటి డాక్టర్ పార్థసారథి గారి దగ్గరికి, మల్లప్ప గారి దృష్టికి కూడా మేము తీసుకువెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తాం. ప్రజలకు ఏమన్నా సమస్యలున్నా కూడా మేము అందుబాటులో వచ్చేదానికి నా యొక్క ఫోన్ నంబరు కూడా ఇవాళ మీడియా ముఖంగా ప్రజలకి తెలియజేస్తున్నా. Eight six double eight seven eight double three one zero ఇది నా యొక్క phone number. Twenty four into seven ఎల్లప్పుడూ కూడా నా నంబరు ప్రజలకి అందుబాటులో ఉంటుంది. ప్రజా సమస్యలు ఏవైనా ఉన్నా, ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా మా దృష్టికి మీరు తెలియజేస్తే అక్కడికి వచ్చి ఆ యొక్క సమస్యలు చూసి ఆ సమస్యల్ని ఎలాగ పరిష్కరించాలో ఆలోచన చేసి అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, మీనాక్షి నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్తామని చెప్పి ఆదోని నియోజకవర్గ ప్రజలకి తెలియజేస్తున్నా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.